Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
శాశ్వత హక్కులతో మీకు అందరికి కూడా అందిస్తా ఉన్నాం. నిజంగా ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నందుకు సంతోషంగా ఉంది. ఇందాకనే గౌరవ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ స్పష్టంగా అన్నీ చెప్పారు. జగనన్న ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇళ్ల పట్టాలకు ఎంత డబ్బు మనం వెచ్చించాము, ఇల్లు నిర్మించడానికి ఎంత డబ్బు వెచ్చించాము, నియోజకవర్గ అభివృద్ధికి ఎంత డబ్బు వెచ్చించాము, సంక్షేమ పథకాలకు ఎంత డబ్బు వెచ్చించాము, స్పష్టంగా కూలంకుషంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెప్పారు. మీరే ఆలోచించండి, పేదల ప్రభుత్వం ఎవరిది, పెత్తందారుల ప్రభుత్వం ఎవరిది అనేది మీరే ఒక్కసారి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న ముఖ్యమంత్రి అయ్యే వరకు ఆ పది సంవత్సరాల కాలంలో కనీసం ప్రొద్దుటూరులో ఒక్కటంటే ఒక్క సెంటు ఎవరికి కూడా ఇళ్ల పట్టా ఇవ్వలేదు. మళ్ళా జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. దాదాపు పంతొమ్మిది వేల ఇళ్ళు నిర్మాణ దశల్లో, వివిధ దశల్లో ఉన్నాయి. కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని ప్రోగ్రెస్ లో ఉన్నాయి. మరి ఇంత పెద్ద ఎత్తున ఒక యజ్ఞంలాగా ఈ అభివృద్ధి జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా గమనించండి, ఒక్క ఇళ్ల విషయం అంటే ఎక్కడో మనం గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే దాన్ని లేఅవుట్ చేసి ఇచ్చింది కాదు ఇది. ప్రొద్దుటూరులో ప్రభుత్వ భూమి అందుబాటులో లేకపోతే దాదాపు ఐదు వందల ఎకరాల భూమి నూట అరవై రెండు కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేసి మీ అందరికి కూడా పట్టాలు ఇచ్చిన పరిస్థితి. మరి తప్పకుండా ఇదంతా గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనం చేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఒక ఇళ్ల పట్టాల విషయమే కాదు, మరి ఆసరా మీకు ఏదైతే ఎన్నికలప్పుడు నాలుగు విడతల్లో డ్వాక్రా గ్రూపుల అప్పంతా చెల్లిస్తా ఉన్నారో ఆ నాలుగు విడతలు కూడా మరి పూర్తిగా చెల్లించడం జరిగింది. ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. నియోజకవర్గానికి సంబంధించి రెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి అంతేకాదు, చేయూత రూపంలో ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా పెన్షన్ రెండు వేల పంతొమ్మిది జనవరిలో జగనన్న ముఖ్యమంత్రి కాకముందు వెయ్యి రూపాయల పెన్షన్ ముప్పై తొమ్మిది లక్షల మందికి వచ్చేది. ఇవాళ మరి పెన్షన్ దాదాపు మూడు వేల రూపాయల పెన్షన్ అరవై ఆరు లక్షల మందికి వస్తా ఉంది. ఎంత పెద్ద ఎత్తున ఎంత మందికి పెన్షన్ వస్తుందో ఒకసారి మీరే గుర్తించమని, గమనించమని మనం చేస్తా ఉన్నాం. ఇవాళ బడుల పరిస్థితి ఎలా మారిందో ఒకసారి గమనించండి, ఆసుపత్రుల పరిస్థితి ఎలా మారిందో ఒకసారి గమనించండి. ఇంత పెద్ద ఎత్తున పథకాలు ఓవైపు అమలు చేస్తూ మరోవైపు మన బడులు బాగు చేశారు, మన ఆసుపత్రులు బాగు చేశారు. ఇవాళ బడుల్లో మన పిల్లలు వెళ్ళే బడుల్లో ఐఎఫ్పి స్క్రీన్స్ లో పాఠాలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఎనిమిదో తరగతి నుంచి పిల్లలకు ట్యాబులు ఇస్తా ఉన్నారు. మరి కార్పొరేట్ స్కూళ్లను తరదనేలా ప్రభుత్వ బడుల్లో ఇవాళ విద్యాబోధన అందిస్తా ఉన్నారు. ఎక్కడా లేని విధంగా ప్రతి ఒక్కటి కూడా ఇవాళ ఎడ్యుకేషన్ కు రోల్ మోడల్ ఎవరంటే దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జగనన్న ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రం ఇవాళ దేశానికే రోల్ మోడల్ గా ఉంది ఎడ్యుకేషన్ విషయంలో. మరి ఇవాళ ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు. ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా అడ్డుకున్నారు. కోర్టుల్లో కేసులు కూడా వేసినారు. కానీ జగనన్న వెనక్కి తగ్గల, ఇంగ్లీష్ మీడియాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఇంగ్లీష్ మీడియాన్ని ఇంతమంది పెద్దందారులతో కొట్లాడి ఎందుకు ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ బడుల్లో జగనన్న తెచ్చాడంటే, చాలా మంది పిల్లలు ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత తెలుగు మీడియం చదివి ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత డిగ్రీకి వెళ్ళిన తర్వాత ఇంగ్లీష్ మీడియం సడన్ గా అలవాటు చేసుకోలేక డ్రాప్ అవుట్ అవుతా ఉన్నారు, బడి మానేస్తున్నారు, చదువులు మానేస్తా ఉన్నారు. ఆ పరిస్థితి భవిష్యత్తులో రాకూడదని చెప్పి పునాదుల నుంచే చిన్నప్పటి నుంచే ఇంగ్లీష్ మీడియం అలవాటు చేస్తా ఉన్నారు. పెద్ద అయితే వీళ్ళు ప్రయోజకులు కావాలా, వాళ్ళు వాళ్ళ స్కూల్తో పోటీ పడే విద్యార్థులుగా కాదు, ఈ ప్రపంచంతో పోటీ పడే విద్యార్థులుగా తయారు చేయాలని చెప్పి ఒక ఉన్నత సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు. పిల్లలకు మంచి పౌష్టికాహారం అందిస్తా ఉన్నారు. యూనిఫామ్, టై, అన్ని షూస్, పుస్తకాలు, పిల్లల పుస్తకాల్లో కూడా టెక్స్ట్ బుక్ లో ఒకవైపు ఇంగ్లీష్ లో ఉంటే మరో పేజీలో తెలుగులో ఉంటుంది, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్. ఇంత సూక్ష్మంగా పిల్లల చదువుల గురించి ఆలోచించే ముఖ్యమంత్రి మరెక్కడైనా ఉంటారా అని చెప్పి ఒకసారి మీరు ఆలోచించాలని మిమ్మల్ని అందరినీ మనం చేస్తాం. మరి ఇన్ని రకాలుగా జగనన్న ప్రభుత్వం మనకు అండగా నిలబడతా ఉంది. ఇవాళ ప్రతిపక్షాలకు చెప్పుకోవడానికి ఏమీ లేదు. మామూలుగా రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు మేనిఫెస్టో ఇచ్చారు. ఆ రోజు మేనిఫెస్టోలో బాబు ముఖ్యమంత్రి అయితే డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తా అన్నాడు, బాబు ముఖ్యమంత్రి అయితే రైతుల రుణాలన్నీ మాఫీ చేస్తా అన్నాడు, బాబు ముఖ్యమంత్రి అయితే బ్యాంకులో బంగారు ఇంటికి రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలన్నాడు, మరి ఇంటింటికి ఉద్యోగం ఇస్తా అన్నాడు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ముఖ్యమంత్రి అయినాక ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. చివరికి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో కరపత్రం ఏదైతే ఉందో అది వాళ్ళ వెబ్సైట్ లో కూడా లేకుండా మాయం చేసేసినాడు. బాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ వెబ్సైట్ లో వాళ్ళ కరపత్రం మాయ చేయడం తప్ప ఇంకేమీ ఆయన చేయలేదు. మరి ఇవాళ కరపత్రం ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పిస్తే మీరు ఎవరు నమ్మరని చెప్పి ఇంటింటికి తిరిగి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి కరపత్రం ఇస్తా ఉన్నారు. మమ్మల్ని అందరినీ మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి. ఏ ఒక్కరూ నమ్మొద్దండి. నిజంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అన్ని రకాలుగా మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మిమ్మల్ని ఆకట్టుకోవడానికి పచ్చి అబద్ధాలతో మరి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కరపత్రం ఇస్తా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, మిమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు కొత్త వ్యక్తి కాదు, మభ్యపెడితే మనం మోసపోవడానికి. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన హామీ ఇస్తే అమలు చేయడన్న విషయం మనకందరికీ స్పష్టంగా తెలుసు. కాబట్టి ఏ ఒక్కరు కూడా మోసపోవద్దని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, నిజంగా మనం ఇంట్లో టీవీ కొనుక్కుంటే ఒక పదేళ్ళ వారంటీ ఉంటుంది, ఫ్రిడ్జ్ కొనుక్కుంటే ఒక పదేళ్ళ వారంటీ ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఆ కరపత్రానికి ఎన్నికలు అయిపోయినాక ఒక్క గంట కూడా దానికి వారంటీ ఉండదనే విషయాన్ని మీరందరూ కూడా గమనించండి. ఎన్నికలు అయిపోయినాక ఏరు దాటాక తెప్ప తగిలేసినట్టు ఎన్నికలు అయిపోయినాక ఆ కరపత్రాన్ని చించి డస్ట్బిన్ లో వేస్తాడు. ఏ ఒక్కరూ దయచేసి నమ్మొద్దండి, తస్మాత్ జాగ్రత్త అని మీ అందరికీ మనం చేస్తూ, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అంటా ఉన్నారు, నా వెనకాల పవన్ కళ్యాణ్ ఉన్నాడు, నా వెనకాల బీజేపీ ఉంది, పరోక్షంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం కూడా నాకు మద్దతు ఇస్తా ఉన్నారు, నా వెనకాల ఎల్లో మీడియా ఉంది, ఆంధ్రజ్యోతి ఉంది, టీవీ ఫైవ్ ఉంది, ఈటీవీ ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు సంకలు గుద్దుకుంటా ఉన్నాడు. బహుశా చంద్రబాబు నాయుడు గారికి చాలా మంది స్టార్ క్యాంపైనర్లు ఉండొచ్చు గాక, కానీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే, నాయకుడు ఒక్కడే, కానీ స్టార్ క్యాంపెయినర్లు మాత్రం కోట్ల మంది అక్క చెల్లెమ్మలే జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపెయినర్లు. నిజంగా ఆయన ప్రభుత్వంలో లబ్ధి పొందిన ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి కుటుంబము ఆయనతో నడిచే స్టార్ క్యాంపెయినర్లుగా నిలబడాలని చెప్పి రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేసుకుంటూ జగనన్నకు అండగా నిలబడండి. స్థానికంగా మిమ్మల్ని అందరినీ గుండెల్లో పెట్టుకొని చూస్తే శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ అన్నకు అండగా నిలబడమండి, ఎంపీ అభ్యర్థిగా నిలబడి నాకు అండగా నిలబడమని పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేసుకుంటూ మీ ఆశీస్సులు, మీ దీవెనలు తప్పకుండా ప్రసాదన్నకు ప్రసాదన్నకు నాకు మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి పేరు పేరున మనవి చేస్తూ, ముఖ్యంగా నియోజకవర్గంలో జరుగుతున్న మంచిని ఒక్కసారి మరొకసారి గమనించమని, బస్ స్టాండ్ను రెనోవేట్ చేస్తా ఉన్నాం నాలుగున్నర కోట్ల రూపాయలతో, యాభై ఆరు కోట్ల రూపాయలతో మార్కెట్ నిర్మిస్తా ఉన్నాం, పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. అరవై ఐదు అరవై ఐదు కోట్ల రూపాయలతో మరి మన వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ నిర్మాణంలో ఉంది, పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. నూట యాభై కోట్ల రూపాయలతో మైలవరం నుంచి ప్రొద్దుటూరు పట్టణానికి వచ్చే మంచినీటి పథకాన్ని కంప్లీట్ చేసి ప్రజలకు కూడా అంకితం చేశాం, పనులు పూర్తి చేసి.
మళ్ళీ ఇంటర్నల్ డిస్ట్రిబ్యూషన్ కు ఒక వంద కోట్ల రూపాయలతో పైప్ లైన్ పనులు జరుగుతూ ఉన్నాయి. ఎంతో నూట అరవై కోట్ల రూపాయలతో డ్రైన్స్, సీసీ డ్రైన్స్ జరుగుతూ ఉన్నాయి. రోడ్లు విశాలం చేస్తా ఉన్నాం. ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీ ఆశీస్సులు, మీ దీవెనలు మెండుగా ఉండాలని చెప్పి మరొకసారి పేరు పేరున మిమ్మల్ని అందరూ కూడా మనవి చేసుకుంటూ, ఆలస్యమైతా ఉంది. ప్రతి ఒక్కరు కూడా డిసిప్లిన్ తో ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పట్టా కాగితం తీసుకొనే వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా.